Brothers and sisters, welcome to our channel. కేంద్ర ప్రభుత్వము పేద మహిళల కోసము Pradhan Mantri Ujjwala Yojana అనే స్కీమ్ 2016లో తీసుకొచ్చిందండి. అంటే ఫ్రీ ఎల్పిజి కనెక్షన్ సంబంధించి. ఇందులో భాగంగానే మనకి Pradhan Mantri Ujjwala Yojana 2.0 రావడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు వీడియోలో ఒక ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ఎలా తీసుకోవాలి, అలాగే గ్యాస్ బండ్ ఏదైతే ఉందో అది సబ్సిడీ రూపంలో ఎలా పొందాలి, ఈ యొక్క కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ప్రయోజనాలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది A to Z information తెలియజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మనకి స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి మీకు క్లియర్గా. Pradhan Mantri Ujjwala Yojana స్కీమ్కి సంబంధించి 2.0 స్కీమ్ అంటే ఇది కేంద్ర ప్రభుత్వం స్కీమ్, సెంట్రల్ గవర్నమెంట్ది. ఇది పేద మహిళలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రీ గ్యాస్ కనెక్షన్కి సంబంధించింది. ఓకే, క్లియర్. 25 లక్షల ఉచిత ఎల్పిజి గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేసింది. ఏదండి, 25 లక్షల ఉచిత గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేయడం జరిగింది. అందులో మీకు ఫ్రీ గ్యాస్ కనెక్షన్ రావాలంటే ఈ వీడియో మీకు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. రైట్. సో మనం ముందుకెళ్ళినట్లయితే ఇటీవల కేంద్ర ప్రభుత్వము 25 లక్షల అదనపు ఉచిత గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేయడం జరిగింది. దీని ద్వారా మరిన్ని ఎవరైతే పేద మహిళలు ఉన్నారో Pradhan Mantri Ujjwala Yojana కింద లబ్ధి పొందడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ఈ పథకం కింద 10.58 కోట్లకు పైగా గ్యాస్ కనెక్షన్లు పంపిణీ. ఎంత అండి, ఇంచుమించు 10 కోట్లు పైగా ఫ్రీ గ్యాస్ కనెక్షన్స్ పొందారు దేశవ్యాప్తంగా. రైట్. సో తాజాగా కేంద్ర ప్రభుత్వము అదనంగా మరో 25 లక్షల అదనపు గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇప్పటికే 10 కోట్ల పైన ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. ఇప్పుడు మరి 2.0లో భాగంగానే 25 లక్షల అదనపు గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలని చెప్పేసి ఫ్రీగా కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇది ఒక 676 కోట్లు ఖర్చు అవుతుంది. అంటే 25 లక్షల అదనపు ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలి అంటే ఇంచుమించు 676 కోట్లు అదనంగా ఖర్చు అవుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అంచనా వేస్తూ ఉంది. ఒకసారి మనం ముందుకెళ్ళినట్లయితే అదనపు గ్యాస్ కనెక్షన్ ఖర్చు వివరాలు ఎలా ఉంది, ఒక్కొక్క కనెక్షన్కు అంటే ఒక్కొక్క కనెక్షన్కి ఇంచుమించు మనకి ఒక గ్యాస్ కనెక్షన్ గురించి చెప్తున్నానండి, 2050 అంటే 2050 రూపాయలు ఒక కనెక్షన్కి అవుతుంది. ఆ లెక్కలో 25 లక్షల గ్యాస్ కనెక్షన్లు వేసుకుంటే ఎంత అవుతుందండి, 512 కోట్లు పైగా అవుతుంది. అర్థమవుతుందా? 25 లక్షల ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలని భావిస్తుంది. ఒక్కొక్క కనెక్షన్కి మనకి 2050 అంటే 2050 రూపాయలు అవుతుంది ఒక్కొక్క గ్యాస్ కనెక్షన్కి. మొత్తానికి కానీ ఎంత అవుతుంది, ఇంచుమించు 512 కోట్లు ఖర్చు అవుతుంది. సో ఒక్కొక్క సిలిండర్ ఇప్పుడు గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా ఇస్తున్నారు. మనం బయట గ్యాస్ కనెక్షన్ చేయించుకోవాలంటే ఇంచుమించు 2200 రూపాయలు ఉంటుందండి. ఇంచుమించు అప్రాక్స్ 2200 రూపాయలు ఉంటుంది ఒక గ్యాస్ కనెక్షన్ మనం తీసుకోవాలంటే. అదే కేంద్ర ప్రభుత్వం Pradhan Mantri Ujjwala Yojana 2.0లో మనకి ఫ్రీగా ఇస్తున్నారు, ఫ్రీ గ్యాస్ కనెక్షన్. అందువల్ల దానికి ఏదైతే డబ్బు ఉందో అది సబ్సిడీ రూపంలో అందుతుంది మనకి. అలాగే గ్యాస్ సిలిండర్కి వద్దాం. Gas connection okay, gas connection free okay. Gas సిలిండర్కి వస్తే 300 రూపాయల సబ్సిడీ, మొత్తం మీద 160 కోట్లు. యాక్చువల్గా ఇది 300 సబ్సిడీని 500 మనకి అంటే ఇంచుమించు 850 రూపాయలు గ్యాస్ కనెక్షన్ ఎంత ఉంటుంది కదండి, 850 రూపాయలు. సో ఈ సబ్సిడీ 850 రూపాయలు ఇంచుమించు కొన్ని చోట్ల 900, అంటే అప్రాక్స్ అది ఏరియాని బట్టి మారుతుంది, కనెక్షన్ బట్టి మారుతుంది కాబట్టి అప్రాక్స్ ఉండొచ్చు. సో ఒకసారి మనం ముందుకెళ్తే లబ్ధిదారులు లభించే సౌకర్యాలు ఏంటి? ఈ యొక్క స్కీమ్ కింద మీరు లబ్ధి పొందితే ఎలా పొందుతారంటే ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అంటే 2200 రూపాయలు అప్రాక్స్. ఆంధ్ర ప్రభుత్వం అయితే 2050 రూపాయలు అని చెప్తుంది. ఓకే, ఇంచుమించు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ 2200 ఉంది గ్యాస్ కనెక్షన్, అది మీకు ఫ్రీగా వస్తుంది కాబట్టి అక్కడ మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఫ్రెషర్ రెగ్యులేటర్ కూడా మనకి ఫ్రీగా ఇస్తారు. అలాగే సురక్ష హౌస్ ఇస్తారు. తర్వాత గ్యాస్ గృహ వినియోగదారు కార్డు, ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తారు. ఐడెంటిటీ కార్డు ద్వారా మీకు సబ్సిడీ వస్తుంది. రైట్, దీనివల్ల మీకు ఆ విధంగా మీకు ఆ లబ్ధి పొందుతారు. ఉజ్వల యొక్క మొత్తానికి ప్రయోజనం ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ పథకం ద్వారా పేద మహిళలకు వంటని ఉపయోగించే కట్టెలు, బొగ్గు, కిరోసిన్ వంటి అనారోగ్యానికి సంబంధం అంటే ఆరోగ్యకరమైన అంటే అనారోగ్యం పొందుతూ ఉంటారు కదా ఆ పొగ పీల్చడం వల్ల, అవి పోతాయి, ఇంధనం వంటి బయటపడుతూ ఉంటారు. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ వల్ల కుటుంబ సభ్యులు ఆరోగ్యం మెరుగుపరచడమే కాకుండా సమయాన్ని కూడా ఆదా చేసుకోవచ్చు. ఓకే, Pradhan Mantri Ujjwala Yojana 25 లక్షల అదనపు ఉచిత గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేయడంలో పేద మహిళలకు మరో గొప్ప వార్త. ఎస్, సో ఇప్పుడు ఆల్రెడీ ఆన్లైన్లో అవుతుంది. అది మీకు కావాలంటే ఆన్లైన్ అప్లై చేసి చూపించమంటే నేను అప్లై చేసి చూపిస్తాను. సో రెండు ఒక చూడడానికి వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి చేయట్లేదు. So okay, so next Pradhan Mantri Ujjwala Yojana ఏంటి? పేద కుటుంబాలకు మహిళలకు శుభ్రమైన వంట ఇంధనం ఇవ్వటము, బీపీఎల్ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అండి. యాక్చువల్గా మనకి ఎస్టీ ఎస్సీకి మోర్ ప్రయారిటీ ఇస్తారు, గిరిజన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి కావచ్చు, ఎస్సీ వాళ్ళకి కావచ్చు. కాకపోతే ఇక్కడ క్రైటీరియా ఏంటంటే బీపీఎల్ తీసుకుంటారు కాబట్టి బిలో పోవర్టీ లైన్ అంటే వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఫ్రీ గ్యాస్ కనెక్షన్ అనేది ఏదైతే ఉందో 2.0 Pradhan Mantri Ujjwala Yojana కింద దాన్ని మీరు పొందవచ్చు. సో అలాగే అసలు ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం ఏంటి? పేద మహిళలకు ఉచితంగా ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలి. అలాగే వంటింట్లో పొగరహిత వాతావరణం అంటే కాలుష్యం అవ్వకుండా వాతావరణం చూసుకోవాలి. మహిళల ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం కాపాడడం, పర్యావరణానికి హితమైన ఇంధనం ఉపయోగించడం. ఎస్, అలాగే మనకి ఇక్కడ లబ్ధిదారు అర్హతలు చూసినట్లయితే చెప్పాను కదండి, బీపీఎల్ కుటుంబానికి చెందిన వారి ఉండాలి. బీపీఎల్ అంటే below poverty line, white ration card కలిగి ఉంటే బీపీఎల్ అనే మనకి అర్హత కలిగించవచ్చు. అలాగే కుటుంబం వద్ద ఇప్పటికే ఎల్పిజి కనెక్షన్ ఉండకూడదు. అంటే ఇంతకు ముందు మీకు ఇంట్లో ఎవరి పేరునున్నా మనకి ఈ Pradhan Mantri Ujjwala Yojana స్కీమ్ వర్తించదు. ఈ Pradhan Mantri Ujjwala Yojana స్కీము ఎక్స్పెషల్లీ మహిళల పేరునకి ఇస్తారు, అంటే మహిళల పేరున మాత్రమే ఇస్తారు.
సో గతంలో మీకు మహిళ పేరుని ఇచ్చినా ఇంకెవరి పేరుని ఇచ్చినా, I mean state government already మీరు కనెక్షన్ తీసుకుంటే, డబ్బులు కట్టి తీసుకున్నా సరే ఆల్రెడీ ఒక కనెక్షన్, ఏదో కనెక్షన్, అది Indian gas, Bharat gas, HP gas ఏదైనా సరే, సో ఒక కనెక్షన్ అంటూ మీ కుటుంబానికి ఉంటే ఈ స్కీమ్ వర్తించదు. ఓకే, సో అలాగే సోషో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ డేటాబేస్లో పేరు ఉండాలి, అంటే క్యాస్ట్ క్రైటీరియా తీసుకుంటారు కాబట్టి. ఆధార్ కార్డు, బ్యాంక్ కార్డు తప్పనిసరి, ఎందుకంటే ఆధార్ కార్డు కూడా మీకు లోకల్ రెసిడెన్స్తో ఉండాలి. రైట్. అసలు ప్రయోజనాలు ఏంటి మనం చెప్పుకున్నట్టు ఉచితంగా ఎల్పిజి కనెక్షన్ ఇస్తారు, రెగ్యులేటర్ ఇస్తారు. మొదటి రీఫిల్ సబ్సిడీ రూపంలో లభ్యం. మొదటి ఏదైతే రీఫిల్ ఉందో, మొదటి గ్యాస్ బండ, అది మీకు పూర్తిగా సబ్సిడీ రూపంలో లభ్యమవుతుంది. అలాగే సురక్షిత వంట ఇంధనంతో సమయాన్ని ఆదా చేసుకోవచ్చు. సో మహిళలకు సంబంధించి ఆరోగ్యాన్ని కాపాడడమే మెయిన్గా, సబ్సిడీ ఇవ్వడమే మెయిన్గా, ఆర్థికంగా బలోపేతం చేయడమే మెయిన్గా ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మనకు కావాల్సిన డాక్యుమెంట్ చూసినట్లయితే Aadhaar card, bank book, ration card, BPL certificate, nothing but ration card సరిపోతుంది. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవ్వాలి. క్లియర్. అలాగే మనం ఇక్కడ ఒకసారి చూసినట్లయితే మొత్తం మీద మనకి సమీపంలో దరఖాస్తు ఎలా చేసుకోవాలంటే ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేదంటే దగ్గరలో ఉన్న ఎల్పిజి కనెక్షన్ దగ్గరికి వెళ్ళొచ్చు. సమీపంలో ఉన్న ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ దగ్గర ఫారం పొందాలి. అవసరమైతే పత్రాలతో పాటు ఫారం సమర్పించాలి. ఆన్లైన్ కావాలంటే చేస్తానని చెప్పాను, అడగండి కామెంట్స్లో. పత్రాలు పరిశీలన అనంతరం లబ్ధిదారుల ఖాతాకు సబ్సిడీ జమ అవుతుంది. ఎస్, మీకు సబ్సిడీ రూపంలో సబ్సిడీ వస్తుంది. మీకు సబ్సిడీ రూపంలో అంటే ఇంచుమించు 850 రూపాయలు గ్యాస్ బండ్ అనుకుంటే, 850 రూపాయలు గ్యాస్ బండ్ అనుకుంటే, 550 రూపాయలు గ్యాస్ బండ్ వస్తే ఇంచుమించు 300 రూపీస్ సబ్సిడీ వస్తుంది గ్యాస్ బండ్ మీద. చూడండి, అర్థమవుతుందా? 850 రూపాయలు ఇంచుమించు అప్రాక్స్ చేద్దాం బండ. 550 రూపీస్ మీరు పే చేయాలి, మిగతా 300 రూపీస్ మీకు సబ్సిడీ రూపంలో వస్తుంది. అలాగే LPG connection, cylinder plus stove, regulator ఇంటికి చేరుతాయి, మీకు ఇంటికి ఇచ్చేస్తారు ఫ్రీగా, వచ్చి తీసుకోవచ్చు. అలాగే అధికార వెబ్సైట్ ఉంది చూడండి ఇక్కడ, www.pmuy.gov.in, ఇది వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. సో టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, అప్లికేషన్ ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కావాలి అని చెప్పండి, ఎస్పెషల్లీ దీని మీద వీడియో చేసి ఆన్లైన్ చేసి మీకు చూపిస్తాను. ఏమండి, దీన్ని వినియోగించుకోండి. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.